ఓ అవ్వా, ఏరుర్రి ఏరుర్రి, పత్తి జల్ది ఏరుర్రి, ఎప్పుడైతే గప్పుడే పంపిత్తా.
అవ్వల్లో చూసిర్రా, గట్ల అంటేనన్నా తొందర తొందర ఇరకత్తరని ఆశ. కింద పత్తి ఎలా అవుతుందా? కానే కాదు.
ఏమో అంటావు? వినబడుతుంది, మా పడ్డది. గిదే పాట అవ్వా, కొద్దిగానే ఉండే ఏరు, నువ్వు ఏరితే కాదా? జల్ది ఏరు.
ఓహో, మెల్లగానే అంటే వినబడ్డదా ఏంది? అయితే అయితే ఏరుతున్నావా? ఏరుతున్నా. ఏరనే పడితే ఏమన్నా కూర్చున్నావా అవ్వా?
అదే కదా, ఏరు ఏరు. నేనెక్కడున్నా, మీరెక్కడున్నారు? మీకు ఇంత ముందు ఉంటే మీరు గంత చివరకుంటారా? కూసున్నారా ఏంది? ఏరుర్రి.
ఏంది కూసున్నావా? ఏడ కూసున్నావా అవ్వా? సుద్దుదా, నీకు పత్తి కొద్దిగా తక్కువ ఉంది, మాకు కొద్దిగా ఎక్కువ ఉంది. నడు సుద్దుదా. నేను ఏరుకుంటూనే మాట్లాడుతున్నా, చూడు మా పత్తి ఎంత ఉందో.
ఏ లచ్చి, ఆ వాటిలో గట్నే అంటది గంతియే. నువ్వు ఏరే అంతనే ఏరు, మనం ఒకటేసారి పోదాం తీయే, ఆమె పోని.
పురాగానే బుగ్గలు లేవు కదనే, ఒక్క బుగ్గన లేదు నీకు.
శ్రీ పాపం, మందరిచ్చినందుకు నాకు బుగ్గలు లేవంట. నీకేందే, బుగ్గలు ఉండనే ఉండదు అనే పడితే చూడు, నా సార్లకచ్చి యుద్ధ బుగ్గలు ఎన్నో.
ఓ మా ఉష్ణతి, నీకు ఆడో చెట్టు ఆడో చెట్టు ఉంది, ఆ చెట్టుకు కూడా బుగ్గలు తక్కువనే ఉన్నాయి, కనబడతలే, చూస్తలేను, అందుకే నువ్వు గంత ముంగటున్నావు.
ఆ పటేలా వింటది జర మెల్లగా, బుగ్గలు లేవనుకుంటది, మొత్తానికి లేవు కూర్చున్నారు కావచ్చు అనుకుంటది. నేను నీకు ఎదురు పడతా గంతి.
ఆ, సరేనే సరే, అయితే కానీ కొద్దిసేపు కూర్చుందాం పట్టే, నడవంతా గుంజుతుంది, నేనైతే కూర్చుంటున్నానే.
అవ్వల్లో ఏం కూర్చుంటావు? మనం వచ్చిందే గిప్పుడు గిప్పుడే కూర్చుంటూ ఊకుంటుందా ఏ ఆ పటేలవ్వ? లే లే ఏరు.
ఏ ఇచ్చే 150కి ఏమని ఏరన్నే, అప్పటి నుండి ఏరుతూనే ఉన్నా, నడుము గుంజుతుంది, నా వల్ల కాదు, ఇక కూర్చుంటా.
వా ఏరుతుర్రా, గవ్వే ముచ్చట్లు పెడుతుర్రా? ఏరుర్రి ఏరుర్రి, ఆరచ్చేటట్టున్నది, ఏరుర్రి జల్దీ. ఏమో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఏరుర్రవ్వ ఏరుర్రి, ఎలా అయిపోవాలి. ఆగో, ఆ నచ్చిన మాకే బాధనా ఏంది? మాకున్నే రెండు చేతులాయే, ఎంతకని ఏరుతావు అవ్వా? నువ్వు మంచిగా.
అయితే కానీ ఇయ్యలే ఏం కూరనే? మంచి కూర తెచ్చినావా కానీ తొక్కేసుకొని వచ్చినావా? నాదైతే తొక్కే, మరి నీదేం కూర?
ఏ ఏ ఇలా తొక్కు అది, ఇయ్యాల ఇంత టమాటా కూర వండుకొచ్చుకున్నా. ఊకే తొక్కు ఏం పెట్టుకొచ్చుకోవాలి, తొక్కు.
ఓ టమాటా అంటావా? టమాటాలు మస్తు పిరమైనవి కదా, టమాటాలు ఉన్న మిరపకాయలు మస్తు పిరమైన, ఏం కొనుక్కొత్తలే నేనైతే.
ఇక పనికత్తా అన్నా అని మా ఆయన టమాటాలు కొనుక్కొచ్చిండు అర్ధ కిలో అన్ని. ఊకే తొక్కి ఏం మంచిగా ఉంటుంది ఎండాకాలం.
ఇక నేను కూడా తేవాలి ఇలా, అప్పటికి అంగట్లో తీసుకొస్తా.
పిరమైన ఎవరన్నా కొనకూకుంటుర్రా ఏ?
కొనంది నడుతుందా? కూరగాయలు కొనుడే. గింత పని చేసింది మనం తిండి కోసమైనా, గా మాత్రం కొనుక్కొని తినవా ఇక?
అవు గాని నిన్న రాత్రి మనసంతా నువ్వే సీరియల్ చూసినావా? మాది డిష్ అయిపోయింది, వేపించుకోవాలి.
అయ్యో, మరి మా ఇంటికి రాపోయినావు. ఏం సీరియలే? ఏ చూపిచ్చిందే చూపిస్తారు, గదే చూపిస్తారు ఊకే.
ఏ నిన్న అంత శాత కాలేదు, పండుకున్నా. ఏ గట్నే ఉంటది మరి, సీరియల్ అన్నాక చూపించిందే చూపిస్తారు ఊకే ఏంది.
ఇక దూపు అవుతుంది, కొన్ని నీళ్ళు ఇస్తుందో పటేలవ్వ. ఓ పటేలవ్వ, కొన్ని నీళ్ళు నీళ్ళు కావాలి, మంచి నీళ్ళు.
ఇగో నాకు కూడా కొన్ని తీసుకురా అవ్వ, బాటిల్లో తీసుకురా. అబ్బో ఇల్లు వచ్చింది ఇప్పుడు. ఊకే ముచ్చట్లు పెట్టుకున్నాక దూప కదా, ఇప్పుడే నీళ్ళుదే అంటారు. ఇల్లు ఏరుతుర్రు ఏం చేస్తారు, తీసుకుని అయితే పోతా మరి. అయ్యో కాదు, ఇవి నల్ల నీళ్ళు అయితే మరి ఇల్లు తాగుతారు ఏమంటారు. ఇగో అవ్వ నీళ్ళు తాగుర్రిగా చెరిగొన్ని.
ఇగో కాదు, ఇవి నల్ల నీళ్ళు, మేము తాగుతామా అవ్వ గీ నల్ల నీళ్ళు? మళ్ళా గింత నన్న సల్లాలేవు, ఏం తాగుమంటావా అవ్వ గీ నల్ల నీళ్ళు?
పసి నల్ల నీళ్ళ గవేం తాగుతాం. ఇగో ఫిల్టర్ నీళ్ళే తెద్దాం అనుకున్నాం కానీ మా ఆయన లేడు, పట్నం పోయిండు కదా. ఇక తెచ్చేటోళ్ళు ఎవరు ఉన్నారు, ఎవ్వరు లేరు. ఇగో ఇయ్యలటికైతే తాగుర్రి, రేపు మాదెత్త కానీ.
మస్తు ఎండ కొడుతుంది, మళ్ళా నల్ల నీళ్ళు ఏం తాగమంటావు, చల్లగా నన్న లేవు.
అబ్బో నీళ్ళకి బాగానే ఉంది. ఇంటికాడ రోజు ఫిల్టర్ నీళ్ళు చల్లగా తాగినట్టే ఎత్తారు. ఓ అవ్వా, మరి ఫిల్టర్ నీళ్ళ ఇంటికాడ గివి తాగం మేము. ఇగో ఇయ్యలటికైతే తాగుర్రి, రేపు తెప్పిస్తా అంటలేనా, రేపు చల్లటి తెప్పిస్తా తాగుర్రి. చూసారుగా మిత్రులు, ఇలాంటి ఫన్నీ వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.